ఆదిత్య విద్యా సంస్థల యాజమాన్యం తీరు చాలా బాధాకరం, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రకి ఆ విద్యార్థులను అందరినీ పంపించడం, వెళ్ళిన విద్యార్థులు అందులో జనసేన మద్దతుదారులు కానీ, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ పవర్ స్టార్ సీఎం అని స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. కాలేజీ బయట బస్సు యాత్ర దగ్గరలో వైసీపీ నాయకుల ఒత్తిడితో ఎవరైతే నినాదాలు చేశారో ఆ విద్యార్థులందరినీ కూడా కాలేజీ యాజమాన్యం సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజాస్వామ్య దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులు కాలరాసేగా ఈ ఆదిత్య విద్యా సంస్థల యాజమాన్యం చర్యలు ఉపయో ఉపసంహరించుకొని విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దని జనసేన పార్టీ వారికి హితవు పలుకుతూ హెచ్చరిస్తుంది. అలాగే ఆశ్చర్యకరంగా అంబటి గారు మళ్ళీ కపాలి మాంత్రిక విద్యలు ప్రదర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లేఖ మీద ఆయనదైన భాష్యం చెప్తున్నారు. కాపులంతా అసహనంగా ఉన్నారు. అంబటి గారు నిన్న రాజానగరంలో సమావేశం చూడలేదా? కాపులందరూ బ్రహ్మరథం పట్టారు పవన్ కళ్యాణ్ గారిని. రాజానగరం సామాజిక అన్ని సామాజిక వర్గాలు కూడా. అది మీకు కనబడదు, వినబడదు. రెండు సమస్యలతో మీరు బాధపడుతున్నారు. మీరు ఏవేవో తాకట్టు పెట్టారు. ఇవన్నీ వద్దండి, ఇవన్నీ అరిగిపోయిన డైలాగులు, తుప్పు పట్టిన డైలాగులు. మీరు మీ సత్తెనపల్లిలో మీరు ఇందాక ఛాలెంజ్ విసిరారుగా, రెండు వేల పంతొమ్మిదిలో మెజారిటీ కంటే ఒక్క ఓటు తగ్గితే నేను ఇంకా రాజకీయాల నుంచి విరమించుకుంటానన్నంత పెద్ద పెద్ద మాట్లాడారు. దానికి కట్టుబడి ఉండండి. పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేసే స్థాయి హక్కు మీకు లేదు. పూలు గజమాలలు వేయొద్దని పవన్ కళ్యాణ్ గారు పార్టీ కార్యకర్తలకి చెప్తే దాని మీద మీరు సెటర్లు ఎందుకండి? ఆరోగ్య దృష్ట్యా అలాగే శాంతి భద్రతల దృష్ట్యా మాకు అన్నిటికంటే మించి పవన్ కళ్యాణ్ గారు భద్రత చాలా ముఖ్యం. మీలాగా గులకరాలు వేయించుకోం, గులకరాలు వేయించుకొని ఆ కట్టు మీద తిరగం. ఇలాంటివి బాధలు ఎన్నో తట్టుకొని పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సానుభూతి రాజకీయాల వైపు ఎప్పుడూ ఉండరు. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని మీరు మాట్లాడండి. ముందు మీ సత్తెనపల్లి మీద కాన్సన్ట్రేట్ చేయండి. మళ్ళీ మీ మాస్టర్ ఆయన మార్కులు వేయడానికి కోసం, ఆయన దగ్గర మార్కులు కొట్టడానికి కోసం ఈ కూలీ మనస్తత్వ డైలాగులు కొద్దిగా ఆపితే మంచిది, మీకు మంచిది.
తరువాత జనసేన పార్టీ నుంచి నాయకులు అనేక మంది వైసీపీకి వెళ్తున్నారు. చాలా విచిత్రం. అందులో ముఖ్యంగా మనుక్రాంత్ రెడ్డి అని ఆయన నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉండేవారు జనసేనలో. ఆయన చెప్పడం ఏంటంటే, నా శ్రమ ధనం అంతా వెచ్చించాను, వృధా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, చంద్రబాబు నాయుడు నమ్మొద్దు, ఇలాంటి సుభాషితాలు చెప్తున్నారు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళండి. మీరు విజయసాయిరెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ బాగానే చదివారు, సంతోషం. మీరు నెల్లూరులో పార్టీ ఎంత దిగజార్చారో మాకు నెల్లూరులో ఎవరిని అడిగినా చెప్తుంది. ఏ మూల మూల వెళ్ళి ఎవరిని అడిగినా మనుక్రాంత్ రెడ్డి గ్రూపు తగాదాలు పెట్టి, అంటే మొదటి నుంచి ఒక కోవర్ట్గా పనిచేసావనేది మాత్రం ఇప్పుడు అర్థమవుతుంది మీ మాటలు బట్టి. కాబట్టి జనసేన పార్టీ గురించి మాకు తెలుసు, ఈ పార్టీ బలమేమిటి, ఇది గమ్యం ఏంటి, లక్ష్యం ఏంటి అని. తరువాతను డిఎంఆర్ శేఖర్, ఈయన ఓఎన్జీసీలో ఉన్నత స్థానంలో ఉంటే పవన్ కళ్యాణ్ గారు దళిత నాయకుడు, ఈయన్ని పిలిచి రెండు వేల పంతొమ్మిదిలో అమలాపురం ఎంపీ టికెట్ ఇచ్చారు. మరి ఆయనకి సడన్గా ఏదో అనిపించింది, ఈరోజు కామెంట్ చేస్తున్నారు, నాకు సరైన గౌరవం ఇవ్వలేదు, మర్యాద ఇవ్వలేదు, కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అంటారు. రెండు వేల పంతొమ్మిదిలో నీకు ఎంపీ టికెట్ ఇచ్చి నిన్ను ఎంతో ఆదరించారు పవన్ కళ్యాణ్ గారు, అది మర్చిపోయారా? మెమరీ లాస్ ఏమైనా వచ్చిందా శేఖర్ గారు? ఇక రెండవది, అమలాపురం సీటు ఇచ్చి మాట తప్పారు. పొత్తుల్లో ఒక ఒక కన్ఫ్యూజన్ డైలాగ్ మాట్లాడాడు ఈయన. పొత్తుల్లో ఇంకొకరు త్యాగం చేయడం ఏంటి మన సీటు అంటే, రా రాసిచ్చిన స్క్రిప్ట్ సరిగా లేదో, ఈయన చదివిన చదవడం రాలేదో నాకైతే అర్థం కావట్లేదు. పొత్తులు అంటేనే ఒకరికొకరు సరిపెట్టుకోవడం, సరిదిద్దుకోవడం, ఎవరెక్కడ పోటీ చేయాలని. కొంతమంది అన్ని పార్టీల్లో కూడా వాళ్ళు కోల్పోతారు, కొంతమంది అన్ని పార్టీలో కోల్పోయారు ఈరోజు, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ. మరి దానికి పొత్తులు దృష్ట్యా అమలాపురం సీటు తెలుగుదేశంకి వెళ్తే అది కరెక్ట్ కాదని పొత్తుల గురించి భాష్యం చెప్తున్నారు. ఇది అవగాహన రాహిత్యం, రాజకీయాల మీద పొత్తుల మీద మీకు అవగాహన లేదు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు కండువ వేశారు, మీరు వైసీపీకి వెళ్ళారు, వెళ్ళండి, అంతేగాని మా మీద బురద చల్లడానికి ప్రయత్నించకండి. అమలాపురంలో నాయకులు వెళ్ళినంత మాత్రాన జన సైనికులు చాలా పటిష్టంగా ఉన్నారు, చాలా బలంగా ఉంది అక్కడ పార్టీ అన్న విషయం మర్చిపోకండి మీరు.
చెక్కు చెదరలేదు మా బలం. పవన్ కళ్యాణ్ గారి యందు కానీ ఈ జనసేన పార్టీ యందు కానీ అచంచలమైనటువంటి విశ్వాసంతో రాష్ట్రమంతా కూడా ఈ పార్టీ దినదిన ప్రవర్ధమానం అవుతుంది. జూన్ మూడు వరకు ఆగండి, జోష్యాలు ఎప్పటి నుంచో చెప్పకండి. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి, రాష్ట్ర రాజకీయాలలో దేశ రాజకీయాల్లో ఎలా ఉండబోతుంది చూద్దురు. కానీ మీరు వైసీపీకి వెళ్ళడానికి మీ నాకైతే ఆశ్చర్యం వేసింది. మీరు అంబేద్కర్ వాది అని చెప్పుకుంటారు, అంబేద్కర్ భావజాలంతో నడుస్తున్నటువంటి జనసేన పార్టీ నుండి మీరు ఏ పార్టీలోకి వెళ్ళారు? దళితులని మర్డర్ చేసి డోర్ డెలివరీ ఇచ్చి పిచ్చోడు చేసి చంపినటువంటి వాళ్ళని, అలాగే దళితుల్ని ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు చేయకుండా వాళ్ళ తాలూకా ఫండ్స్ అన్నీ డైవర్ట్ చేసినటువంటి పార్టీలోకి, సో మీకు ఏది నచ్చిందో నాకైతే తెలియటం లేదు. సో అటువంటి పార్టీలోకి మీరు వెళ్ళి జనసేన అంబేద్కర్ వాదంతో నడుస్తున్నటువంటి పార్టీ, అంబేద్కర్ గారు ఏదైతే సామాజిక పరివర్తన చెప్పారో ఆ దిశగా వెళ్తున్న పార్టీని వదిలి మీరు అరాచకమైనటువంటి పాలన చేస్తున్న పార్టీ వైపు వెళ్ళారు. అది మీ విజ్ఞతకి విడిచిపెడుతున్నాం. దయచేసి పార్టీ నాయకులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారి మీద కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేసే స్థాయి మీకు లేదు, పార్టీ మీద కూడా విమర్శలు చేసే స్థాయి లేదు. మీరు అక్కడ ఇచ్చిన స్క్రిప్ట్లు చదువుకుంటూ కాలం గడిపేయండి, భవిష్యత్తే తెలుస్తుంది. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి. ఇది గమనించండి. Thank you.